ముందుగా చిన్నంద్యామ గ్రామ ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు బల్వంత్ రెడ్డి, ఏడో వార్డు మెంబర్ని. మన నిన్న ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్న మన ప్రత్యర్థి మల్లేష్ ముదిరాజ్ ఇరవై లక్షలతోటి జీపీ బిల్డింగ్ తెచ్చామన్నాడు. గత ప్రభుత్వంలో జీపీ బిల్డింగ్ ఉన్న పేరు గిట్ల మార్వడ బోర్డు కాదు, పేరు డిస్టిక్ పేరు మార్వడానికి గిట్ల చేత కాలేదు. అదే పాత బిల్డింగే ఉంది. మేము కొత్తగా ఎన్నికైన తర్వాత గ్రామ పంచాయతీకి పెయింటింగ్ వేపించాం, బోర్డు కట్టాం, గ్రామ అభివృద్ధి చేసినామన్నారు కదా, ఏమేం చేశారో మీకు చూపిస్తాం. అభివృద్ధి అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందో ఏం కథనో ఇప్పుడు చూస్తే మీకు లైవ్ చూస్తేనే తెలుస్తుంది కదా.
పది కుర్చీలు మేమే తెచ్చినాము.
చేసినట్టు చూసుకోవడం జరుగుతుంది. మిగతా ఇండ్లు కానీ.
భయపడకండి, రోడ్లు డెవలప్మెంట్ చేయండి, ధైర్యంగా ఉండండి, మనోధైర్యంగా ఉండండి.
రోడ్లు చూడండి, మిషన్ భగీరథ రోడ్లు గిట్లా మధ్యలో పూడికి పూడవలేరు వీళ్ళు.
అదే మిషన్ భగీరథ లైన్ లైన్ తీసుకో.
ఈ మిషన్ భగీరథ లైన్ గిట్లా కనిపిస్తుంది కదా అభివృద్ధి. రోడ్డు మధ్యలోకి వెళ్ళి మిషన్ భగీరథ పైప్ లైన్ తీసి దీని మీద మాల వేయడానికి ఇట్లా రాలేదు వాళ్ళ అభివృద్ధి.
పదేళ్ళు పది సంవత్సరాలు అయింది. ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయింది.
అన్ని మాట్లాడతావా? ఏ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితి అని.
ఇది చూడండి, కనపడుతుంది కదా మీకు అభివృద్ధి ఏడుంది ఏడుందన్నారు. అభివృద్ధి కదా ఇది, ఈ అభివృద్ధి ఇది.
చేసుకున్నారు ఈ సందులో చేసుకున్నారు అభివృద్ధి, సందులో
సందులో వేసుకున్నాం.
ఈ సందులో ఉన్న అభివృద్ధి మెయిన్ రోడ్ పోటు లేదు.
చేసుకున్నారు సీసీ రోడ్డు.
టీచర్స్ అందులో పాటు వేసుకున్నాం.
అతనే
ఇది గత ప్రభుత్వంలో సీసీ రోడ్ వేస్తే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ దిగడానికి ఇట్లా ఛాయిస్ లేదు. అటువంటి సందర్భంలో మా సర్పంచ్ సభ అయిన పది దినాల తర్వాతనే మట్టి రోడ్ కొట్టించి రోడ్ లెవెలింగ్ చేపించి డ్రైనేజ్కి అండర్ గ్రౌండ్ వాటర్ చేపియాలని ఆలోచన చేస్తున్నాం.
ఈ పక్క
యా సీసీ రోడ్ పక్కల గుంతలు ఇట్లా ఉండే, ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పాస్ కావడానికి ఇట్లా లేకుండే, దీనికి మట్టి కొట్టించి దీన్ని లెవెల్ చేపించి దీన్ని అభివృద్ధి చేసినాం మేమే. మీరు అభివృద్ధి చేసినామంటారు కదా, ఏం చేశారు?
ఈ రోడ్డు పదిహేను లక్షలు, రోడ్డు పదిహేను లక్షలు పెట్టి మనం మా ప్రభుత్వం.
నెల కూడా కాలేదు.
మన తర్వాతనే ఇది రోడ్డు పదిహేను లక్షలతోటి మళ్ళా సీసీ రోడ్ వేయడం జరిగింది.
మళ్ళీ ఆడి వరకు.
కదా అభివృద్ధి కనపడట్లేదా? నీ ఇంటి ముందర ఉన్న తుమ్మ చెట్లు వీకడానికి చేతగాలే.
చెప్పు చెప్పనా?
ఎన్ఆర్జిఎస్ కింద పశువుల కొట్టాలని ఇల్లుగా మార్చుకున్నారు మీరు ఇంకా మీ హయాంలో.
ఇప్పుడు ఉన్నది ప్రస్తుతానికి
ప్రస్తుతానికి ఉన్నది గిట్లా ఎన్ఆర్జిఎస్ షెడ్ కిందనే ఉన్నది.
షెడ్యూల్
ఇట్లున్నాయి.
ఇంటి ముందర ఉన్న అభివృద్ధి
అభివృద్ధి కనిపించింది కదా మీ హయాంలో, ఎట్లా చేశారు అభివృద్ధి? ఇంటి ముందర డ్రైనేజ్ పెట్టుకోవడం,
ఇది ఊర్లోకి లైన్ చేసిన
ఈ వేస్ట్ వాటర్ ప్రతి ఇండ్లలోకి వెళ్ళిపోయాయి ఇక్కడ నుంచి.
అదే ఎస్సీ కాలనీ అక్కడ నుంచి ఇక్కడికి వర్షం వస్తే ప్రతి ఇల్లు
వాళ్ళ బోల్రలీలే, వాళ్ళలో బోల్రలీలే.
ఇది అభివృద్ధి. మీ హయాంలో అభివృద్ధి జరిగిందన్నారు కదా, ఎంతవరకు జరిగిందో చూడండి.
ఒక మొక్క చెట్టు కూడా ప్రభుత్వం అది.
వర్షాలు పడితే
మన ఊరికి B T road N H sixty four నుంచి బీటీ సిక్స్టీ త్రీ నుంచి బీటీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది బుజ్జికన్పల్లి వరకు. ఎక్కడ పోషమ్మ టెంపుల్ వరకే రోడ్ వచ్చేసింది. ఆ నుంచి అర్ధాక తట్టెడు మట్టి వేయడానికి ఈ అధికారులకు చేత కాలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మనము పది లక్షలు శాంక్షన్ చేసుకొని బీటీ రోడ్ పెట్టడం జరిగింది. పార్టీలకు అతీతంగా నిరుపేదలకి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. నందిగామ గ్రామంలో కొత్త బిల్డింగ్లు కట్టినాము, శిలపలకాలు తెచ్చినామంటారు కదా, ఒకసారి శిలపలకాన్ని చూడండి. ఎవరి హయాంలో జరిగింది బీటీ రోడ్డు? శిలపలకాలు ఉన్నాయి కదా,
మెల్లె మెల్లె మెల్లె
కనపడుతుంది కదా మీకు శిలపలకము. రవాణా శాఖ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి ఉన్నప్పుడే, ఎన్ముల రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. మీ హయాంలో ఏం అభివృద్ధి జరిగిందో మీరు లైవ్ వచ్చి ప్రెస్ మీట్ లో చెప్తే బాగుంటది.
ఏం లేదు.
మా ఊరి అభివృద్ధి జరుగుతుంది. మా ఊర్లో మంచిగానే జరుగుతున్నది. మా ఊరుకు పెద్ద రోడ్ అయింది, పెద్ద కానాలు ఉన్నాయి. మా ఊరుకు పెద్ద రోడ్ అయింది. మా ఊరు అభివృద్ధి కోసం అని పాటుపడే పబ్లిక్ ప్రతి ఒక్క సౌకర్యం మా ఊర్లో జరుగుతుంది. ప్రతి సందు సందులలో రోడ్లు అవుతున్నాయి. మా ఊరిని అభివృద్ధి జరగాలంటానంటే మీరు ఊళ్ళో ఉంటేనేమో ఉండుండి, కానీ మీరు ఊర్లో మా అభివృద్ధి విధంగా కాకపోతే ఊళ్ళకి వెళ్ళి వెళ్ళిపోండి అయ్యా, మీకు నమస్కారము.
అంతే. పాదాభివందనం,
మీరు వెళ్ళిపోతే మీకు మాకు దానికే ఎక్క మేము ఓట్లేస్తాం.
పాదాభివందనం.
కానీ ఊళ్ళో అభివృద్ధి జరుగుతున్నది.
మా గ్రామంలో దౌర్జన్యం ఓట్లు వేయలేదు. ఐదు సంవత్సరాలు తల్లిదండ్రులను కోల్పోయి కూడా ఈ ప్రజల కోసము కట్టుబడి ఇది నాలుగు కోట్ల ప్రాజెక్టు తీసుకపోకపోతే ఆ చేను ముప్పై వేలకి ఎకరా కాదు కదా, మూడు రూపాయలకి ఎకరా అమ్ముడవుతుండే. ముప్పై లక్షలకు అమ్ముకునే స్థాయి నిలబెట్టినటువంటి దత్తాత్రేయ గారు గెలవడం వల్ల మా ఊరికి ఎంతో పుణ్యఫలం జరిగింది. మేము ఏ పార్టీని విమర్శిస్తలేము, మాకు అభివృద్ధి చేసే వ్యక్తులు మాత్రమే ముఖ్యం. ఇది ఒక్కటే మా ఆశయం. మా గ్రామంలో కిరాలేయండి, ఆ వాటర్ తీసుకుపోయి ఒగ్గు కలుపుండి, పక్కన డివైడర్ పెట్టుండి, పూల తోటలు పెట్టుండి, వనం పెంచుండి. ఈ దత్తాత్రేయ పాదం అడుగు పెట్టిండి ఆఫీసులో అంటే ఆయన పనికి ఎదురు ఉండరాదు.
ప్రహారీ గోడ యాడుంది? మీరు అభివృద్ధి చేసినాము, కబ్రస్థానికి ప్రహారీ గోడ కట్టించినామన్నారు. మా నాయకుడు సీఎం సార్ వచ్చిన తర్వాతనే ఎన్హెచ్ సిక్స్టీ త్రీ నుంచి కనెక్టివిటీ దౌలతాబాద్ కోస్గి మండలానికి వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్డు తొమ్మిది రెండు కోట్ల తొంభై ఐదు లక్షలతోటి రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే మా సార్, మా నాయకుడు ఎన్ముల రేవంత్ రెడ్డి సార్ హయాంలోనే జరిగింది. చిన్నంద్య గ్రామంలో నరేందర్ రెడ్డి ఉన్నప్పుడు ఏ అభివృద్ధి తట్టెడు మట్టి తీసి గిట్లా ఏది అభివృద్ధి అనేది చేయలేరు. పెట్టి మేము ఒకటి కానాలు కట్టినామన్నారు. ఆ కానాలతోటి పంట పొలాలు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి మొత్తం పంట పొలాలన్నీ నాశనం అయిపోతే మా సార్కి దానిపైన చెప్తే మా కొత్త బ్రిడ్జి నిర్మించడం జరుగుతుంది. ఇప్పుడు బ్రిడ్జి నిర్మాణంలో ఉంది. ఇప్పుడు.
సార్ కబ్రా కబ్రస్తాన్ గురించి ఎమ్మెల్యే సాబ్ నిధులకు వచ్చి భూమి పూజ చేసిండ్రు. తుర్కోళ్ళు మొత్తం ఒక ఒకటే ఓట్లు వేయాలని చెప్పిండ్రు. భూమి పూజ చేసింది ఏడుండదో ఒకసారి చూపెట్టమనండి. ఐదు లక్షలు శాంక్షన్ అన్నారట. మరి కాంపౌండ్ ఏడ ఉండదో వాళ్ళే రూపాయలు కూడా లేపుకొని తిన్నారా?
కట్టి ఆడో దాని రూపాయలు ఆడో దాన్ని కట్టి ఆడో మాకు చూపిమండి టీఆర్ఎస్.
చెప్పలే కదా. లక్షలు ఇచ్చినామని మంది ముందర ఐదు లక్షలు శాంక్షన్ అయినాయి చెప్పిండ్రు కదా.
ఓకే, మరి అభివృద్ధి
మరి ఏడ అభివృద్ధి చేసిండ్రు? కాంపౌండ్ వాళ్ళు ఏడ కట్టిండ్రు? లేక ఐదు లక్షలు వాళ్ళే తిన్నారా? అది కూడా చెప్పలే కదా. ఊకే ప్రెస్ మీట్ చెప్తే అయిపోయినా?
చూపించాలి కదా, అభివృద్ధి పని చూపించాలి మాకు.
మాట్లాడే ముందు జేసీబీ తెచ్చి పూజ చేస్తారు, టెంకాయ కొడతారు, తుర్కోళ్ళందరూ టీఆర్ఎస్ కోటేయాలంటారు. మరి ఏడుండదు అభివృద్ధి? సూపర్లే కదా. కాంపౌండ్ వాళ్ళు ఎవరు విక్కపోయి ఒక ఇటుకైనా ఉండదా ఇట్లా వెళ్ళి పూజ చేసినట్ల?